మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు.
మా సిక్స్ నైన్ టీవీని సంప్రదించగలరు.
ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల సాధనకై బీసీ జేఏసీ బీసీ విద్యార్థి దీక్ష పేరుతో చేపట్టిన దీక్ష నేటికి మూడవ రోజుకు చేరుకుంది. మూడవ రోజు దీక్షకు మహాజనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు తీగల ప్రదీప్ గౌడ్ హాజరై సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా ప్రదీప్ గౌడ్ మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్ల సాధన కొరకు బీసీ జాక్గా ఏర్పడి అక్టోబర్ పద్దెనిమిదిన బంద్కు పిలుపునిచ్చిన బీసీ జాక్ నాయకులు నేడు ఎక్కడికి పోయారని ప్రశ్నించారు. రిజర్వేషన్లు సాధించడానికి బీసీ జాక్గా ఏర్పడిన ఆ ముగ్గురు నలుగురు నాయకులు బంద్ అయిన మరుసటి రోజు నుంచి ఎక్కడికి వెళ్లారని మండిపడ్డారు. బంద్కు పిలుపునిచ్చిన బీసీ జాక్ నాయకులు ఆ ప్రయోజనాలు నెరవేర్చకపోగా ఒక్కొక్కరు ఒక్కో రాజకీయ పార్టీ గూటికి చేరారని ఎద్దేవా చేశారు.
తీసుకోవాలి. కానీ వైస్ ఛాన్సలర్ గారికి సలహాలు అవసరం లేదు, వైస్ ఛాన్సలర్ దగ్గర సమయం లేదు. మరి ఉద్యోగులని నేరుగా పిలిపించుకొని ఉద్యోగ సంఘాలను పక్కన పెట్టి మరి ఆయన వ్యవహరించిన తీరు ఇది అప్రజా అప్రజాస్వామికం. కాబట్టి నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి కోరుతున్నది ఒకటే, రాబోయే రోజుల్లో ఆర్థికపరమైన అంశాలు ఇక్కడ ఉద్యోగులకు సంబంధించినవి ఉన్నవి. సిపిఎస్ అంశం కావచ్చు, ఓపీఎస్ అంశం కావచ్చు, దశాబ్దాల కాలంగా నలుగుతున్నది. ఈ యొక్క సమస్యను పరిష్కారం గౌరవ ముఖ్యమంత్రి గారు డిసెంబర్లో రాబోతున్నారని మాకు సమాచారం ఉంది. ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఆయన వచ్చే లోపు మా వైస్ ఛాన్సలర్ గారి వ్యవహార శైలి మారి మా యొక్క సమస్యలకి సమయం ఇచ్చి మా సమస్యలు పరిష్కరించే విధంగా వైస్ ఛాన్సలర్ గారు ఉండాలని చెప్పేసి మేము కోరుతున్నాం. మరి ఈ నిరసన కార్యక్రమం ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తుంది ఒకటే, మేము ఇక్కడ ఒక నియంత్రిత పరిపాలనలో మేము ఇక్కడ ఉద్యోగులు బతుకుతున్నారు కాబట్టి ఇక్కడ ఉద్యోగులకు వైస్ ఛాన్సలర్ కి ఒక గ్యాప్ అనేది వస్తున్నది. అది రావద్దని చెప్పేసి ప్రభుత్వ పెద్దలను కూడా నేను కోరుతున్నాను ఈ మీడియా మీడియా ముఖంగా. రాబోయే రోజుల్లో ఉద్యోగ సమస్యలపైన భవిష్యత్ కార్యాచరణ ప్రకటించి ఈ యొక్క సమస్యల మీద పదమూడు యూనివర్సిటీలకు ఉస్మానియా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని విశ్వవిద్యాలయాల సంఘాలతో కూర్చొని అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకుని ఛాన్సలర్ గారి యొక్క రాజ్భవన్ లో వారి యొక్క అపాయింట్మెంట్ తీసుకుంటాము. మా సమస్యలకు పరిష్కార మార్గాలు మేము ఎంచుకుంటామని చెప్పేసి ఈ పత్రిక ద్వారా మేము తెలియజేస్తాం.
Employees unity, employees unity. ఇలా నూతనంగా ఎలక్ట్ అయినటువంటి మూడు అసోసియేషన్లకు మరి ఈ ఈ మొట్టమొదటిసారి ఈ ఉద్యమం ఇంత మెజారిటీతో వచ్చి.
ప్రధాన ఉద్దేశం ఏంటంటే మరి నవంబర్ ఒకటి తారీఖున బోధనేతర మరియు బోధన అటువంటి అధ్యాపకులకు, ఉద్యోగ సంఘ ఉద్యోగులకు, అన్ని వర్గాల ఉద్యోగులకు జీతాలు కానీ, విశ్రాంత ఉద్యోగులకు పెన్షన్లు కానీ నేటి ఏడు తారీఖు వరకు కూడా మాకు ప్రభుత్వం చెల్లించలేదు. ఇక్కడ విశ్వవిద్యాలయం కూడా ఈ యొక్క అంశం మీద నిమ్మకు నీరెత్తినట్టుగా ప్రవర్తించింది. కాబట్టి ఈ ఆరు రోజులుగా అటు రిజిస్ట్రార్ గారిని, ఉస్మానియా విశ్వవిద్యాలయ ఫైనాన్స్ ఆఫీసర్ని, మరి వైస్ ఛాన్సలర్ గారిని కలిసే ప్రయత్నం చేసినాం. రిజిస్ట్రార్ గారికి సమస్యను మొత్తం దృష్టికి తీసుకెళ్ళినాం. అయినప్పటికీ కూడా రిజిస్ట్రార్ గారు ఈ యొక్క సమస్య పట్ల సరైన విధంగా స్పందించకపోవడం, మరి అదేవిధంగా ఫైనాన్స్ ఆఫీసర్ కూడా సరైన విధంగా స్పందించకపోవడం, మన గౌరవ వైస్ ఛాన్సలర్ గారు మేము ఎన్నికైన నాటి నుంచి ఉస్మానియా విశ్వవిద్యాలయంలో సాంప్రదాయంగా కొనసాగుతున్నటువంటి నూతనంగా ఎన్నికైన ఉద్యోగ సంఘాలను తేనెటి వీధికి పిలిచి పరస్పర సహకారంతో ముందుకు పోవాలని చెప్పేసి ఒక ఆనవాయితీ ఉంది. ఆ ఆనవాయితీ కూడా గౌరవ వైస్ ఛాన్సలర్ గారు తిలోదకాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నూతనంగా ఎన్నికైనటువంటి ఉద్యోగ సంఘాలను సన్మానించుకునే కార్యక్రమం ఒకటి ఉంటుంది. గౌరవ వైస్ ఛాన్సలర్ గారు దాన్ని అధ్యక్షతన జరుగుతుంది. దానికి కూడా సమయం ఇవ్వకుండా ఉద్యోగుల యొక్క సమస్యలని మాట్లాడడానికి సమస్య సమయం ఇవ్వకుండా మరి సారు వివరించినటువంటి తీరు ఒక నియంతృత్వ పోకడ అనేది మనకు స్పష్టంగా అర్థమవుతున్నది. మరి మేము కూడా కోరుకుంటున్నది, ఎన్నికల్లో చెప్పింది కూడా ఏంటంటే ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఒక ప్రజాస్వామిక వాతావరణం ఉండాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి హక్కులు ఉద్యోగులకు కానీ ఇటు ప్రజాస్వామ్యంలో పౌరులకు ఇచ్చినటువంటి హక్కులని వాక్ వాక్ స్వాతంత్రాన్ని ఇక్కడ కొనసాగించాలని చెప్పేసి మేము కోరుకున్నాం. కానీ ఇక్కడ ఉస్మానియా విశ్వవిద్యాలయంలో సమస్యలు వినడానికి మా వైస్ ఛాన్సలర్ గారికి సమయం లేదు. మరి ఉద్యోగ సంఘాలకు వెళ్ళినప్పుడు మూడు గంటలు నిలబెట్టి మూడు నిమిషాల టైం ఇచ్చి బయటికి వెళ్ళగొట్టిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఈ విషయాలు చెప్పకపోతే చెబితే ఒక బాధ, చెప్పకపోతే ఇంకో బాధ. ఆ రకంగా ఆయన వ్యవహార శైలి ఉంది. ఇవాళ జీతాలు లేవు సార్ అని చెప్పేసి మేము నిన్న సాయంత్రం మేము ఆరు రోజులు మేము సంయమనంగా ఉండి వాళ్ళ దృష్టికి రాతపూర్వకంగా తీసుకుపోవడం జరిగింది. మేము నిరసన కార్యక్రమం చెప్తున్నాం, ప్రభుత్వానికి ఈ విషయం తెలియజేయాలని చెప్పేసి అని చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా సార్ దగ్గర నుండి కానీ అథారిటీస్ దగ్గర నుండి, పాలక వర్గాల నుంచి ఎటువంటి స్పందన లేదు. విధి లేక గతి లేక ఇవాళ ధర్నా కార్యక్రమాన్ని మేము తీసుకోవడం జరిగింది. రేపు రాబోయే రోజుల్లో ప్రభుత్వం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు విశ్వవిద్యాలయంలో శ్రీకారం చుడుతుంది. మరి ఈ అభివృద్ధి కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వెయ్యి కోట్ల రూపాయలు ఉస్మానియా విశ్వవిద్యాలయానికి మంజూరు చేస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మరి అటు విషయంలో ఉద్యోగ సంఘాలతో సంప్రదింపులు జరిపి, ఉస్మానియా అధ్యాపకుల సంఘాలతో సంప్రదింపులు జరిపి, మరి వాళ్ళ యొక్క ఆలోచనను తీసుకొని విశ్వవిద్యాలయాన్ని ఏదో సానుకూలంగా ఉన్నారు. ఇది ప్రజాస్వామిక వ్యవస్థ, ఇది ప్రజాస్వామిక వ్యవస్థ. సమస్యలు వచ్చినప్పుడు పాలక వర్గాలు పెద్దలు పిలిచి మాట్లాడాల్సిన గౌరవం మినిమం చేయాల్సిన కట్టసి వాళ్ళ మీద ఉంటది. కాబట్టి అది వాళ్ళు మర్చిపోయినరు. కాబట్టి రాబోయే రోజుల్లో అన్ని ఉద్యోగ సంఘాల నాయకులు జనరల్ బాడీ మీటింగ్ తీసుకుంటారు. తప్పకుండా ఒక్కొక్క ఉద్యోగి పోయి మీ యొక్క సమస్యల మీద మాట్లాడండి. కదిలితే తప్ప సమస్యలు పరిష్కారం అవుతాయండి. ఎల్ఐసి లింక్డ్ పెన్షన్ ద్వారా రిటైర్డ్ అయిన ఉద్యోగులకి ఇలా పెన్షన్ లేదు. ఇవాళ ఎల్ఐసి.